Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జూన్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే మన భారతదేశంతో పాటుగా చాలా దేశాల్లో పెట్రోల్ ధరలు పెరిగేటువంటి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇది ఏమిటి, ఎందుకు అనే విషయాలు తెలియాలంటే దీనికి ముందు మనం ఇంకొక విషయం గురించి తెలుసుకోవాల్సి ఉంది. అదేమిటంటే అమెరికా ఇరాన్లోని అణు స్థావరాలను లక్ష్యంగా చేసుకొని దాడులు నిర్వహించింది. మూడు స్థావరాలపైన దాడులు నిర్వహించింది. ఇరాన్లోని ఆ మూడు అణు స్థావరాలపైన మూడు బంకర్ బస్టర్ బాంబులను ఇతనిగా ఉపయోగించాల్సి ఉంది. అయితే వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏకంగా ఆరు బంకర్ బస్టర్ బాంబులను ఇతనిగా ఉపయోగించారు. ఆ అణుస్థావరాలను పూర్తిగా ధ్వంసం చేసినట్లు, అవి తిరిగి మళ్ళీ అమెరికాకి వస్తున్నట్లు ఇవాళ ఉదయం ఐదు గంటలకి అమెరికా ఒక ప్రకటన ఇతనిగా తెలియజేసింది. ఏకంగా ట్రంపే ఒక ప్రెస్ మీట్ నిర్వహించి తెలియజేయడం జరిగింది. సో దాని తర్వాత దీనికి సంబంధించిన వార్తా కథనాలన్నీ కూడా బయట రావడం జరిగింది. అయితే దీనిపైన కువైట్ ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. ఎప్పటికప్పుడు ఇక్కడ ఈ అణు వికిరణ స్థాయి అనేటువంటిది ఏ విధంగా ఉంది అనే దాని గురించి అప్డేట్స్ అయితే ఇస్తుంది. దానిపైన ఎప్పటికప్పుడు పరీక్షలు అయితే నిర్వహిస్తుంది. అంటే ఈ అణు స్థావరాలు ఏవైతే అమెరికా ధ్వంసం చేసిందో వాటి కారణంగా వచ్చేటువంటి రేడియేషన్ కువైట్ పైన ఉందా లేదా, దాని యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, ఒకవేళ ఉందా లేదా ఇప్పటి వరకు అనే దాని గురించి టెస్టులు నిర్వహిస్తున్నారు. సో అది ముఖ్యంగా వాటర్లో కానీ అలాగే ఎయిర్లో కానీ వీటిలో ఏదన్నా ఈ పొల్యూషన్ అనేది ఉండదా లేదా, అంటే ఈ రేడియేషన్ అనేది ఉండదా లేదా అనే దాని గురించి టెస్టులు నిర్వహిస్తున్నారు. సో వీటిలో ఇప్పటి వరకు కువైట్ సేఫ్గా ఉన్నట్లు, ఎలాంటి ప్రాబ్లం కానీ లేనట్లు కువైట్కి సంబంధించినటువంటి రక్షణ మంత్రిత్వ శాఖ అయితే తెలియజేసింది. సో ప్రస్తుతానికి కువైట్ పైన దాని యొక్క ప్రభావం ఏ విధంగా కానీ లేదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయినా సరే కువైట్కి సంబంధించిన ప్రధానమంత్రి అయినటువంటి షేక్ అహ్మద్ అబ్దుల్లా అల్ సబా గారు ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క నేతృత్వంలో అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ఒకవేళ కువైట్లో ఏదన్నా విపత్తు ఏర్పడినట్లయితే దాని నుంచి బయటపడడం కోసం కువైట్లో ఉన్నటువంటి ఆర్థిక మంత్రిత్వ శాఖ యొక్క ఏదుందో ఆ భవనానికి తూర్పు మరియు దక్షిణ వైపున ఉన్నటువంటి బిల్డింగ్లలో సుమారుగా తొమ్మిది వందల మందికి వసతి కల్పించబోతున్నట్లు, వాటికి తగినటువంటి షెల్టర్లని ఏర్పాటు చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే అవసరమైతే ప్రభుత్వ రంగంలో పనిచేసిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారు ఆన్లైన్ ద్వారా పనిచేయడానికి కావాల్సినటువంటి విధానాన్ని కూడా వీళ్ళు ఇప్పటి నుంచే ఏర్పాటు చేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. సో మొత్తం మీద ఏంటంటే ఒకవేళ ఇంకా ఏదైనా పరిణామాలు ఎక్కువ అయినట్లయితే, ఇప్పుడు iran పైన జరుగుతున్న దాడులు ఏవైతే ఉన్నాయో, అలాగే ఇజ్రాయెల్ కానీ iran మధ్య ఉన్నటువంటి గొడవలు ఏవైతే ఉన్నాయో ఇవి ఇంకా ఎక్కువైతే వీటిని తీసుకోవడం జరుగుతుంది. అంటే ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఆన్లైన్లో పనిచేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇంకా వేరే ఏదైనా ఎక్కువ ప్రాబ్లం అయితే కనుక షెల్టర్లు కూడా ఏర్పాటు చేసి ఉంటారు సేఫ్గా ఉండడం కోసం అని చెప్పేసి. సో ఈ విధంగా ప్రస్తుతానికి ఏదైనా గట్టి ఏర్పాట్లే చేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి ఈ అణుస్థావరాలు ఏవైతే ధ్వంసం చేశారో వాటి కారణంగా కువైట్లో ఎటువంటి రేడియేషన్ కానీ ప్రస్తుతానికి లేదు.
ఒకవేళ దాని యొక్క లక్షణాలు ఏదైనా ఉంటే కువైట్ గవర్నమెంట్ తప్పనిసరిగా తెలియజేస్తామని చెప్పేసి తెలియజేస్తుంది. సో ఇప్పటి వరకు అయితే మాత్రం అందరూ సేఫ్ కాబట్టి ఎవరు కానీ టెన్షన్ పడాల్సిన అవసరం అయితే కనుక లేదు. ఇప్పుడు మనం ఈ పెట్రోల్ ధరలు పెరగడానికి గల అసలు కారణం గురించి తెలుసుకుందాం. ఎందుకంటే మునుపటి వార్త మనకు తెలిస్తేనే దీని గురించి మీకు అర్థమవుతుంది. అందుకని ఇప్పుడు మీకు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జనరల్గా మనకి క్రూడ్ ఆయిల్ క్రూడ్ ఆయిల్ అనేటువంటిది రావాలంటే ఇతర దేశాల నుంచి వస్తూ ఉంటుంది మన భారతదేశానికి. అందులో మన భారతదేశం వచ్చేటువంటి క్రూడ్ ఆయిల్లో నలభై శాతం అనేటువంటిది ఈ స్ట్రైట్ ఆఫ్ హార్మోజ్ అనేటువంటిది ఏదైతే ఉందో ఆ మార్గం ద్వారానే వస్తుంది. అలాగే ప్రపంచవ్యాప్తంగా మిగతా దేశాల్లో ఇరవై శాతం ఈ మార్గం ద్వారానే వస్తుంది. సో ఇంతకీ స్ట్రైట్ ఆఫ్ హార్మోజ్ అనేటువంటి ఎక్కడుంది అనేసి అంటే ఇది iran తీర ప్రాంతంలో ఉంది. సో అక్కడి నుంచే మనకి ఏవైనా సరే షిప్పులు రావాల్సి ఉంటుంది. అయితే దాన్ని ప్రస్తుతానికి iran తాత్కాలికంగా మూసివేస్తున్నట్లు తెలియజేస్తుంది. ఇది సుమారుగా ముప్పై మూడు కిలోమీటర్ల వెడల్పు అయితే కనుక ఉంటుంది. సో ఇది తాత్కాలికంగా మూసివేయబోతున్నట్లు తెలియజేస్తున్నారు. సో దాన్ని కనుక మూసివేసినట్లయితే క్రూడ్ ఆయిల్ సరఫరా అనేటువంటిది ప్రపంచంలో ఇరవై శాతం వరకు తగ్గిపోతుంది, మన భారతదేశానికి నలభై శాతం తగ్గిపోతుంది. సో దానివల్ల ఏమవుతుంది, డిమాండ్ అనేటువంటిది పెరిగిపోతుంది. డిమాండ్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా ధరలు కూడా పెరగడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఈ దాడులు నిరసిస్తూ iran ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోబోతుంది. ఎందుకంటే ఇజ్రాయెల్ మరియు అమెరికా సంయుక్తంగా ఈ దాడులు అయితే నిర్వహించడం జరిగింది iran పైన. సో దాని తర్వాత iran కూడా ఇదే రీతిలో ఇజ్రాయెల్ పైన దాడులు అయితే నిర్వహించింది. అక్కడ కూడా కొద్దిగా ఆస్తి నష్టం అయితే జరిగినట్లు తెలియజేస్తున్నారు. కాకపోతే iran కి జరిగినటువంటి నష్టం మాత్రం చాలా ఎక్కువ అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే అణుస్థావరాలపైన ఏకంగా దాడి. సో అణుస్థావరాలంటే చాలా పటిష్టంగా నిర్వహి ఏర్పాటు చేసింటారు వాటిని. సో వీళ్ళు అమెరికా వాళ్ళు ఉపయోగించినటువంటి ఈ బంకర్ బస్టర్ బాంబులు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇవి భూమి లోపలికి వంద మీటర్ల లోతుకి చొచ్చుకొని వెళ్ళిన తర్వాత అవి పేలుతాయి. సో ఆ విధంగా వీటిని తయారు చేయడం జరిగింది. సో మామూలుగా బాంబులు అయితే భూమిని టచ్ అవ్వగానే పేలిపోతాయి, కానీ ఇవి అలా కాదు. సుమారుగా పన్నెండు కిలోమీటర్ల ఎత్తు నుంచి వీటిని వదులుతారు కిందకి. అవి భూమిని తాకిన తర్వాత వంద మీటర్ల లోపలికి వెళ్తాయి. వెళ్ళిన తర్వాత మాత్రమే అది పేలుతుంది. సో జనరల్గా ఈ అణుస్థావరాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వంద మీటర్ల లోతులోనే ఏర్పాటు చేస్తుంటారు. వంద మీటర్లు అంతకన్నా ఎక్కువ లోతులోనే, అంటే సుమారు ఒక ముప్పై అంతస్తుల హైట్ ఏదైతే ఉంటుందో అంత భూమి లోపలికి తవ్వి అక్కడ మంచి కాంక్రీట్ వాటి మధ్యలో ఈ అణుస్థావరాలను అయితే ఏర్పాటు చేస్తుంటారు. చాలా పటిష్టంగా ఉంటాయి. సో దాన్ని ఛేదించాలంటే మామూలు బాంబులతో అయితే కుదరదు. కాబట్టి ఈ బంకర్ బస్టర్ బాంబులు ఏవైతే ఉన్నాయో వాటిని ఉపయోగించి వంద మీటర్ల లోతులో ఉన్నటువంటి ఆ అణుస్థావరాలు అయితే వాళ్ళు పేల్చడం జరిగింది. ఇవి రెండు వందల మీటర్ల లోతు వరకు వెళ్ళగలవు, కానీ వంద మీటర్ల లోతులను వెళ్ళి అవి పేలడం జరిగింది.
సో అంతటి పటిష్టంగా ఉన్నటువంటి అణుస్థావరాలపైన దాడి చేశారు. సో వాటి యొక్క నష్టం అనేటువంటిది చాలా ఎక్కువగా ఉందని చెప్పేసి iran పైన మనం చెప్పుకోవాలి. సో ఏదైనప్పటికీ iran ప్రస్తుతానికి ఈ నిర్ణయం తీసుకుంది. స్ట్రైట్ ఆఫ్ హార్మూజ్ అనేటువంటిది ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా మూసివేయబోతున్న మూసి తాత్కాలికంగా మూసివేయబోతున్నట్లు తెలియజేశారు. సో తాత్కాలికంగానే ఎందుకంటున్నానంటే భవిష్యత్తులో ఇవన్నీ కూడా సర్దుమణిగిన తర్వాత మళ్ళీ తిరిగి రీఓపెన్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఏదైనప్పటికీ దీని కారణం చేత మనకి పెట్రోల్ ధరలు ఏదైనా పెరగబోతున్నట్లు ఒక సమాచారం. ఇజ్రాయెల్ మరియు iran మధ్య ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో వీటిని దృష్టిలో పెట్టుకుని కువైట్ ప్రభుత్వం మరోసారి iranలో ఉన్నటువంటి కువైట్కి సంబంధించిన పౌరులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా తిరిగి రావాలని చెప్పేసి తెలియజేసింది. సో ఇప్పటికే చాలామందిని ఇతనికి పిలిపించడం జరిగింది, మిగిలిన వాళ్ళు కూడా వచ్చేయాలని చెప్పేసి కోరుతూ ఉంది. ఇదిలా ఉండగా కువైట్కి సంబంధించినటువంటి ట్రాఫిక్ మరియు ఆపరేషన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లోని పలు ప్రాంతాల తనిఖీలు అయితే నిర్వహించారు. ఇందులో భాగంగా నిన్న ఫర్వానియా ప్రాంతంలో వీళ్ళు నిర్వహించినటువంటి తనిఖీల్లో భాగంగా చాలామందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే పలు వాహనాలు కూడా స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా నివాస అనుమతులు రద్దు చేయబడినటువంటి ఎవరికైతే అకామాలు క్యాన్సిల్ అయిపోయి ఉంటాయో అలాంటి వారిలో ఒక ఇరవై ఒక్క మందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే వివిధ కేసుల్లో గైర్హాజరు కాబట్టినటువంటి ఒక పదకొండు మందిని అదుపులో తీసుకున్నారు. అలాగే అరెస్ట్ వారెంట్లో ఉన్నటువంటి ఒక ఎనిమిది మందిని అదుపులో తీసుకోవడం జరిగింది. అలాగే సరైనటువంటి గుర్తింపు పత్రాలు లేనటువంటి ఒక ఇద్దరిని అదుపులో తీసుకున్నారు. అలాగే బాల నేరస్తులుగా ఉన్నటువంటి ఒక ముగ్గురిని జువైనల్ డిపార్ట్మెంట్కి అయితే తరలించడం జరిగింది. అలాగే ఆరు వాహనాలు మరియు మోటార్ సైకిల్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అసాధారణ స్థితిలో ఉన్నటువంటి ఒక నలుగురు వ్యక్తుల్ని అదుపులో తీసుకున్నారు. అలాగే నాలుగు వందల తొంభై ఆరు ట్రాఫిక్ ఉల్లంఘనలు అయితే నమోదు చేయడం జరిగింది. సో ఈ విధంగా కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు ఎప్పటికప్పుడు కువైట్లోని పలు ప్రాంతాల్లో తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. కాబట్టి డ్రైవర్ సోదరులు ఎవరైతే ఉంటారో అలాగే అలా ఎవరైతే నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించారో అలాంటి వాళ్ళందరూ కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇవాళ యాషిక నరబల అనేటువంటి అమ్మాయి మొదటి సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఈ పాపకి శుభాకాంక్షలు తెలియజేస్తుంది తల్లిదండ్రులైనటువంటి వెంకీ మరియు మాధవి గారు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై ఒక్క రూపాయల యాభై పైసలుగా ఉంది. సో మంచి ఎక్స్చేంజ్ రేట్ కొనసాగుతుంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర ముప్పై దినారుల ఆరు వందల ఎనభై ఆరు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర ముప్పై మూడు దినారుల నాలుగు వందల అరవై మూడు పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.